రైతులు ఎరువుల కోసం ఆందోళన చేస్తున్నటువంటి నేపథ్యంలో వెంటనే కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాను. కేంద్ర ప్రభుత్వము చాలా స్పష్టంగా తెలంగాణకు రాష్ట్ర ప్రభుత్వం అడిగినటువంటి ఎరువుల కంటే ఎక్కువ కోటా మేము ఇప్పటికే విడుదల చేయడం జరిగింది. ఎవరు కూడా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. అవసరమైనంత మేర ఎరువులు అందుబాటులో ఉన్నాయి. కానీ రాష్ట్ర ప్రభుత్వం అసమర్థత కారణంగానే కొంతమంది వ్యాపారస్తులు తెలంగాణలో కృత్రిమ కొరత సృష్టించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ యొక్క ఎరువులు ఎవరికి ఎంత కావాలన్నా ఎప్పుడు కావాలన్నా ఇచ్చేటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం అని చెప్పి నడ్డా గారు చెప్పడం జరిగింది. వెంటనే నిన్న నేను చెప్పిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వ అధికారులతో మాట్లాడడం జరిగింది. కొంతమంది అధికారులు, సార్ మా రాష్ట్రంలో కొరత లేదు, మాకు కొరత ఉన్న విషయం కూడా తెలియదని చెప్పి నిర్లక్ష్యంగా జవాబు చెప్పిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం గతంలో కాంగ్రెస్ నేతృత్వంలో పెద్ద ఎత్తున యూరియాను బ్లాక్ మార్కెట్ తరలించేవారు. కానీ నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత బ్లాక్ మార్కెటింగ్ పైన ఉక్కు పాదం మోపి రైతులకు ఎరువులు అందుబాటులో ఉండే విధంగా, అదేవిధంగా దేశీయంగా, ఎందుకంటే యూరియా నైంటీ పర్సెంట్ గతంలో ఇంపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఈరోజు మన యొక్క డొమెస్టిక్ కంపెనీలను కూడా ప్రోత్సహించి ప్రభుత్వ పరంగా యూరియా కేంద్ర ప్రభుత్వము ప్రైవేట్ సెక్టార్లో కూడా ఉత్పత్తి చేసే విధంగా చర్యలు తీసుకోవడం అయింది. తెలంగాణలో రామగుండంలో కూడా ఒక పరిశ్రమను నరేంద్ర మోడీ గారే భూమి పూజ చేసి ఆ యొక్క ఫ్యాక్టరీని నిర్మాణం అయిన తర్వాత ఉత్పత్తిని కూడా ఆయనే స్వయంగా వచ్చి ప్రారంభించిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. గత పది సంవత్సరాలుగా దేశంలో ఎక్కడ కూడా ఎరువుల కొరత లేకుండా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకున్నది. పాత అలవాటు ప్రకారము ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే మళ్ళీ కృత్రిమ కొరత సృష్టించి రైతులను ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నము కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా ఉంది. తెలంగాణలో కావలసినటువంటి రైతులకు ఎరువులు కేంద్ర ప్రభుత్వం అందిస్తా ఉంది. telangana ప్రభుత్వ అంచనాల ప్రకారం ఇరవై నాలుగు ఇరవై ఐదు అంటే ఈ సంవత్సరంలో రబీ సీజన్కి సంబంధించి nine point eight lakhs metric టన్నుల ఎరువుల అవసరం ఉంటుందని చెప్పి రాష్ట్రము కేంద్రము జాయింట్ మీటింగ్ లో నిర్ణయించడం జరిగింది. telangana అవసరాల కోసము కేంద్ర ప్రభుత్వము nine point eight lakhs metric టన్నులు అవసరం ఉంటుందని తెలిసిన తర్వాత సుమారు పది లక్షల మెట్రిక్ టన్నుల యూరియా అడ్వాన్స్ గా కేంద్ర ప్రభుత్వము రాష్ట్రానికి పంపించడం జరిగింది. అంటే రాష్ట్రం అడిగిన దానికంటే అదనంగా ఈ యొక్క telangana రాష్ట్రానికి కేటాయింపులు ఇచ్చాం. Ten point zero two metric tons. First October twenty twenty four నుంచి twenty two February twenty twenty five వరకు, అంటే రెండు రోజుల క్రితం వరకు కూడా తెలంగాణలో యూరియా అందుబాటులో ఉంది. గత ఏడాది పోల్చి చూసినట్లయితే ఈ సంవత్సరము twenty seven point three five percent urea అత్యధికంగా కేంద్ర ప్రభుత్వం సరఫరా చేయడం జరిగింది. ట్వంటీ సెకండ్ ఫిబ్రవరి నాడు నలభై వేల టన్నుల యూరియా కేంద్రం మళ్ళీ అదనంగా రాష్ట్ర ప్రభుత్వం అడిగిన దానికి అదనంగా పత్రికలో వస్తున్నటువంటి వార్తల కారణంగా, నేను మాట్లాడిన కారణంగా మరి నలభై వేల టన్నుల యూరియా రావడం జరిగింది. ఇది ఇరవై రెండు ఫిబ్రవరి. ఇరవై మూడు, ఇరవై నాలుగు అదనంగా మరొక పన్నెండు రేక్స్ యూరియా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అంటే అదనంగా మరొక నలభై ఎనిమిది వేల టన్నుల యూరియా ముందు జాగ్రత్త చర్యగా కేంద్ర ప్రభుత్వము రైతాంగాన్ని ఆదుకోవడం కోసము పంపిస్తున్నట్టు కేంద్ర ప్రభుత్వం వెల్లడించడం జరిగింది.